రేపు ఎన్నికలు అనగా, రేపు ఢిల్లీ ఎన్నికలు అనగా ముందు రోజే బడ్జెట్ని ప్రవేశపెడతారు. ఏమంటే అవి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు, ఇది కేంద్ర బడ్జెట్ అంటారు. మరి ఢిల్లీ అసెంబ్లీలో మరి అసెంబ్లీ ఎన్నికలు చేసినటువంటి ప్రజలు ఈ కేంద్ర బడ్జెట్కి ఎఫెక్ట్ అవుతారా లేదా, ఇవన్నీ మరి ఆ కేంద్ర ఎన్నికల రూల్స్, ఎన్నికల నియమావళి ఆ విధంగా ఉంది. ఐదో తేదీ ఎన్నికలైతే నాలుగో తేదీన పన్నెండు లక్షల వరకు ఎటువంటి ట్యాక్స్ లేదు, ఇన్కమ్ ట్యాక్స్ లేదు అని చెప్పేసి ప్రకటించటం బడ్జెట్లో సామాన్యులకు, మధ్యతరగతి వాళ్ళకి, మరి వేతన జీవులకు, ఢిల్లీలో ఎక్కువగా ఉన్నటువంటి, ఎక్కువ శాతం ఉన్నటువంటి ప్రజలకు అది బాగా ఎఫెక్ట్ అయింది. దాని ప్రభావం చాలా ఉంది. అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ముందుగా ఉన్నమాట, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు బీజేపీకి పట్టం కట్టారు. సరికొత్త రాజకీయాలకి, సంచలనాలకి పేరు పొందినటువంటి కేజ్రీవాల్ సామాన్య రాజకీయ నాయకుడు, మఫ్లర్ నాయకుడుగా పేరు పొంది సామాన్యుడు కూడా రాజకీయాలను శాసించగలడనే స్థాయికి మూడు సార్లు ఎన్నికై పన్నెండు సంవత్సరాలు ఢిల్లీ పీఠాన్ని అధిరోహించినటువంటి కేజ్రీవాల్ ఈసారి ఓటమి చవి చూశారు. ఢిల్లీ ప్రజలు బీజేపీకి పట్టం కట్టారు. ఢిల్లీ అసెంబ్లీకి డెబ్బై సీట్లుంటే అందులో నలభై ఎనిమిది సీట్లలో బీజేపీకి మెజారిటీని ఇచ్చారు. ఇరవై రెండు మాత్రమే ఆప్ కైవసం చేసుకుంది. ఇక్కడ ఆప్ ఓటమికి కారణాలేంటి, బీజేపీ గెలుపుకి కలిసి వచ్చిన అంశాలేంటి, వీళ్ళ తాలూకా ఇరు పార్టీల తాలూకా క్యాంపెయిన్ పరిస్థితిని మనం గమనించినట్లయితే చాలా ఆసక్తికరమైన విషయాలు ఈసారి ఇక్కడ కనిపిస్తాయి. ఢిల్లీ ఎన్నికల్లో చాలా ప్రతిష్టాత్మకంగా జరిగాయి. ఈ విషయాలు మాట్లాడుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అది రెండు వేల పదకొండు రెండు వేల పదకొండులో అప్పుడు కాంగ్రెస్ వ్యతిరేకత చాలా తీవ్రంగా ఉంది, వరుస కుంభకోణాలు, ఆ తర్వాత నిర్భయ అత్యాచారం లాంటివి, తర్వాత అవినీతి, విపరీతమైనటువంటి అవినీతి పేరుకుపోయిన పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో గాంధీవాది అన్నా హజారే ఉద్యమం చేస్తున్నారు. ఇంకా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర అతను ధర్నా చేస్తున్నారు. అలాంటి సమయంలో ఆ ఉద్యమాన్ని జనలోక్పాల్ బిల్లుని తీసుకురావాలని, అవినీతి వ్యతిరేకిస్తూ అవినీతి లేకుండా చేయాలి దేశంలో, రాజకీయాల్లో ముఖ్యంగా అవినీతి ఉండకూడదు అని చెప్పి ఆ అన్నా హజారే చేపట్టినటువంటి ఉద్యమాన్ని ఓన్ చేసుకుంటూ ఆ ఉద్యమంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినటువంటి కేజ్రీవాల్, ఆ తర్వాత వచ్చినటువంటి నిర్భయ ఉదంతం ఏదైతే ఉందో ఆ ఆ ఉదంతంలో నిర్భయ ఆ అత్యాచార హత్యకి వ్యతిరేకంగా ఢిల్లీ ప్రజలు ఉద్యమం చేస్తున్నప్పుడు ఆ ఉద్యమానికి ముందు నిలిచినటువంటి కేజ్రీవాల్ ఒక సామాన్యుడిగా అధికారంలోకి వచ్చి ఆ ఆ తర్వాత రెండు వేల పదమూడులో రాజకీయాల్లోకి వచ్చి సామాన్యుడిగా ఆ ప్రజలు బ్రహ్మరథం పట్టకపోయినా కొంతవరకు ఆదరించారని చెప్పొచ్చు. ఆ తర్వాత కాంగ్రెస్ సపోర్ట్ తోటి కాంగ్రెస్ ఆపు కలిసి అప్పుడు ఆ అధికారాన్ని చేపట్టారు. అప్పుడు ముఖ్యమంత్రిగా, ఢిల్లీ ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ ఉన్నప్పటికీ తను ఏమీ చేయలేని పరిస్థితి. ఇరవై ఎనిమిది సీట్లు ఉన్నాయి అప్పుడు. ఆ ఇరవై ఎనిమిది సీట్లు ఉండి తనకి మెజారిటీ లేకపోవడం, కాంగ్రెస్ తోటి ఆ ఇబ్బందులు ఉండడం, దీనివల్ల ఏ కార్యక్రమాలు సరిగ్గా చేయలేకపోతున్నామని చెప్పి పూర్తి అధికారం ఇవ్వాలని చెప్పి ఢిల్లీ ప్రజల్ని మళ్ళీ నేను ఆ అడుగుతా అని చెప్పి ఆయన తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. రాజీనామా చేసి రెండు వేల పదిహేనులో మళ్ళీ ఎన్నికలకు వెళ్ళారు. రెండేళ్లకి రాజీనామా చేశారు. రెండు వేల పదిహేను డెబ్బై సీట్లకి అరవై ఏడు సీట్లు కూడా ఆప్కిచ్చారు జనం, బ్రహ్మరథం పట్టారు. ఐదేళ్లు రెండు వేల ఇరవై వరకు మంచి పరిపాలన అందించారు. ఆ తర్వాత ఇరవైలో కూడా ఇంకోసారి ఆ ఆపు అధికారంలోకి వచ్చింది. అప్పటికే కాస్త ఇంకా మాకు ఇంకా తిరుగులేదన్న పరిస్థితుల్లో కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే ఆ కేజ్రీవాల్కి వచ్చిందని చెప్పాలి. ఆ రకంగా ఇతర రాష్ట్రాల్లో కూడా బీజేపీకి అపోజిషన్ గాను, కాంగ్రెస్కి ప్రత్యామ్నాయంగాను ఎదగాలని చెప్పి కాంగ్రెస్ ఇంక ఉండదు, కాంగ్రెస్ తర్వాత బీజేపీకి ఆ సరైనటువంటి అపోజిషన్ ఆపే అవుతుంది, దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల్లో నెమ్మది నెమ్మదిగా పోటీ చేద్దామని ఏదో ఆలోచన పెట్టుకున్నారు. అయితే ఈ ఎన్నికలకు వచ్చేసరికి ఆమ్ ఆద్మీ పార్టీ పరిస్థితి చాలా వరకు మారిపోయింది. ప్రారంభంలో ఉద్యమం ఏదైతే అవినీతి వ్యతిరేక ఉద్యమం స్టార్ట్ అయిందో ఆ ఉద్యమంలో తనతో పాటు కేజ్రీవాల్తో పాటు పనిచేసినటువంటి చాలా ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటి వరకు ఇరవై ఐదు ఎన్నికల వరకు లేరు, చాలా మంది డ్రాప్ అయిపోయారు. అలాగే కేజ్రీవాల్కి రైట్ హ్యాండ్స్ లాగా లెఫ్ట్ హ్యాండ్స్ లాగా ఉన్నటువంటి బలమైన నాయకులు కూడా అవినీతి ఆరోపణల మద్యం మరక అంటించుకొని జైలు పాలైపోయి వాళ్ళు వాళ్ళ తాలూకా నైతిక స్థైర్యాన్ని కోల్పోయి పార్టీకి కేజ్రీవాల్ తప్పించి ఇంకా మిగతా అయితే రెండవ మనిషి లేరన్న పరిస్థితికి వచ్చేసింది పార్టీ పరిస్థితి. రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి ఆమ్ ఆద్మీ పార్టీ పరిస్థితికి ఎలా వచ్చిందంటే కేజ్రీవాలే ఆమ్ ఆద్మీ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీకి కేజ్రీవాలే అన్నంతగా ఆయనే బలము ఆయనే బలహీనత అన్నంతగా మారిపోయింది. ఇంకా ఎవరు పరిస్థితి, ఇంకా అక్కడ స్టార్ క్యాంపెయినర్స్ ఇంకెవరు లేరు, ఓన్లీ వన్ కేజ్రీవాల్. అది అక్కడ ఒక కారణం.
అవినీతి మద్యం కుంభకోణం విషయానికి వస్తే మద్యం కుంభకోణం ఎంత జరిగిందా, ఏం జరిగిందా, అసలు ఏంటి, ఇందులో ఎవరికి మనీ ట్రాన్స్ఫర్ అయిందా, ఎవరైనా లబ్ధి పొందారా అంటే అది పార్టీలో ఎంతమందికి ఏ రకమైనటువంటి లబ్ధి జరిగిందా అన్నది అది పక్కన ఉంచితే, కేజ్రీవాల్ విధాన నిర్ణయం ఏదైతే పాలసీ, ఏదైతే మద్యం పాలసీ ఉందో ఆ మద్యం పాలసీ సరికాదు అని ఆ మద్యం పాలసీ మీద విప విపరీతంగా విమర్శలు రావడంతో ఆ పాలసీని కూడా వెనక్కి తీసుకున్నారు. ఇంప్లిమెంట్ చేయడం జరగలేదు పూర్తిగా. అయినప్పటికీ ఆయన ఆ పాలసీ తీసుకోవడంలోనే ఆ అవినీతి జరిగింది అని చెప్పి ఆరోపణతో అతను జైలుకి వెళ్ళడం జరిగింది. ఐదు నెలలు ఆరు నెలలు జైల్లో ఉండి ఆయన గడిపి వచ్చారు. మనీష్ సిసోడియా ఉప ముఖ్యమంత్రి జైల్లో ఉండి వచ్చారు. ఈ రకంగా చాలా మంది నాయకులు జైలు పాలైపోవడం. అంతకుముందు ఎవరైతే గతంలో ఫస్ట్ ఈ ఉద్యమంతో అవినీతి వ్యతిరేక ఉద్యమం ఏదైతే స్టార్ట్ అయిందో ఆ ఉద్యమంతో ఉన్నటువంటి కొంతమంది అవినీతి అంటే దాన్ని వ్యతిరేకిస్తూ అటువంటి భావజాలం, దృఢమైనటువంటి భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు ఉండేవాళ్ళు ఆ రోజు. వాళ్ళతో వాళ్ళలో ముఖ్యంగా ఉద్యమానికి ఆద్యుడైనటువంటి అన్నా హజారే కూడా ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి కేజ్రీవాల్ విధానాలు ఆయనకి నచ్చలేదు. కేజ్రీవాల్తో కాస్త కోస్త విభేదించాడనే చెప్పొచ్చు, ఎందుకంటే నిన్న ఆయన స్టేట్మెంట్లోనే తెలిసిపోతుంది. అదేవిధంగా ఇంకా స్వాతి మాలీవాల్ ఒక మహిళా నాయకురాలు, ఆమె ఒక ఆ ఎంపీ కూడా, అలాగే మహిళా కమిషన్ చైర్మన్ గా కూడా కొన్నాళ్ళు చేసింది. ఆమెను కేజ్రీవాల్ యొక్క సెక్రటరీ పిఏ తన్నే తన ఇంట్లోనే, కేజ్రీవాల్ ఇంట్లోనే భౌతికంగా తనపైన దాడి చేశాడని చెప్పి ఆరోపిస్తే తనని కాపాడలేకపోయాడు, నా మీద భౌతికమైనటువంటి దాడి చేశాడు ఆయన, అయినా కేజ్రీవాల్ కాపాడలేకపోయాడంటూ ఆయన ఆవిడ బయటకు వచ్చి మాట్లాడడం, కేజ్రీవాల్కి దూరం అవడం జరిగింది. అలాగా చాలా వరకు ఇంకా చూస్తే ప్రశాంత్ భూషణ్ పేరున్నటువంటి లాయర్, యోగేంద్ర యాదవ్, మయాంక్ గాంధీ, కుమార్ విశ్వాస్ వీళ్ళందరూ కూడాను ఇప్పుడు లేరు పార్టీలో కేజ్రీవాల్తో. వాళ్ళు ప్రారంభం నుంచి ఆ ఉద్యమం నుంచి వచ్చినటువంటి నాయకులు. ఇలాగా బలహీనపడి కేజ్రీవాలే అక్కడ బలం, కేజ్రీవాలే బలహీనత అన్నంతగా ఇది పార్టీ పరిస్థితి వచ్చింది. ఇది ఇలా ఉంటే కేజ్రీవాల్ ఓడిపోవడానికి బలమైన కారణాలు సహజంగా పన్నెండేళ్ళు అయింది, దేశంలో చాలా పార్టీలు లాంగ్ టర్మ్ లో ఉండట్లేదు, ప్రజలు కూడా కొత్తదనాన్ని, మార్పుని కోరుకుంటున్నారు ప్రతి ప్రతిసారి. మనం అలాగే చాలా రాష్ట్రాల్లో చూస్తున్నాం, ఎంత ఆ గొప్ప నాయకుడైనా, ఎంత గొప్ప పార్టీ అయినా, ఎంత గొప్ప అభివృద్ధి జరిగినా కూడా, సంక్షేమం జరిగినా కూడా ఆ వ్యక్తిని ఈసారి మార్చేసి ఆ ఇంకా ఆ పార్టీ మరొకసారి వస్తే ఇంతకంటే బెటర్ గా ఏమైనా ఉంటదేమో అని చూసే పరిస్థితి ఇప్పుడు ఉంది. సహజంగా ఇప్పుడు జనాల్లో ఆ రకంగా ప్రజల్లో ఉంది. అది ఢిల్లీలో కూడా ఎంతో కొంత ఉంటుంది. పన్నెండేళ్ల పరిపాలన చూశారు కాబట్టి సహజంగా వచ్చేటటువంటి వ్యతిరేకత ఒక కారణం, దాన్ని కూడా తీసి పారేయలేం. ఇక రెండు, తను ఓడిపోయింది కాకుండా ఆప్ను ఓడించింది కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీని బీజేపీ ఓడించలేదు. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచినప్పుడు అరవై ఏడు అరవై మూడు స్థానాల్లో గెలిచింది రెండు సార్లు. ఇప్పుడు బీజేపీ గెలిచింది నలభై ఎనిమిది స్థానాల్లో గెలిచింది, రెండు శాతం ఓట్లతోనే గెలిచింది. ఆమ్ ఆద్మీ పార్టీ కంటే రెండు శాతం ఓట్లు ఎక్కువ బీజేపీకి. కానీ బీజేపీ ఓడించింది అన్నకంటే కాంగ్రెస్ ఓడించిందని చెప్పొచ్చు ఆమ్ ఆద్మీ పార్టీ. ఎందుకలా? కాంగ్రెస్ ఆరు శాతం ఓట్లు తీసుకుంది, ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి రాలేదు. హ్యాట్రిక్ సీట్ అంటే మూడు సార్లు కూడా జీరో వచ్చింది కాంగ్రెస్. రెండు వేల పదిహేను, ఇరవై, ఇరవై ఐదు మూడు ఎన్నికలకు కూడా జీరో. అయితే ఆరు శాతం ఓట్లు వచ్చాయి. ఇక్కడ ఓడింది రెండు శాతం ఓట్లతోనే ఓడింది ఆమ్ ఆద్మీ పార్టీ. అయితే అవన్నీ బీజేపీకి వ్యతిరేకమైనటువంటి ఓటు బ్యాంకే కాంగ్రెస్కి వెళ్తుంది ఖచ్చితంగా. కాంగ్రెస్ కానీ ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి వస్తే మాత్రం ఖచ్చితంగా కొన్ని సీట్లు కాంగ్రెస్కి ఒక ఐదో ఆరో ఎన్నో సీట్లు ఇస్తే వాళ్ళు గెలుచుకుందే ఉండేవాళ్ళు. అలాగే మిగిలిన సీట్లు అన్నిటి దగ్గర కూడా కనీసం ఒక యాభై సీట్లు పై చిలుకలో ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచి ఉండేది ఖచ్చితంగా. పొత్తు లేకపోవటం అన్నది రెండవ కారణం. మొదటిది కొంత సహజంగా వచ్చే వ్యతిరేకత అయితే, రెండవది పొత్తు లేకపోవడం. ఇక మూడు, ఇది ఢిల్లీ ప్రజలు మామూలుగా ఎక్కువ శాతం ఉద్యోగులు, మధ్యతరగతి వాళ్ళు. మన ఎన్నికల తాలూకా నియమావళి ఇదంతా చూస్తే చాలా గందరగోళంగా ఉంటుంది. ఎక్కడ ఏదో బొమ్మ కనిపిస్తే ఆ బొమ్మ మీద ముసుగేస్తారు ఎన్నికల నియమావళి అని చెప్పి, ఆ బొమ్మను చూస్తే ఓటేసేస్తారని చెప్పేసి ఒక విగ్రహం, నాయకుల విగ్రహమో లేకపోతే గాంధీ గారి విగ్రహం కనపడినా కూడా దానికి గుడ్డ కట్టేస్తారు. కానీ రేపు ఎన్నికలు అనగా, రేపు ఢిల్లీ ఎన్నికలు అనగా ముందు రోజే బడ్జెట్ని ప్రవేశపెడతారు. ఏమంటే అవి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు, ఇది కేంద్ర బడ్జెట్ అంటారు. మరి ఢిల్లీ అసెంబ్లీలో మరి అసెంబ్లీ ఎన్నికలకు వేసినటువంటి ప్రజలు ఈ కేంద్ర బడ్జెట్కి ఎఫెక్ట్ అవుతారా లేదా, ఇవన్నీ మరి ఆ ఎన్నికల రూల్స్, ఎన్నికల నియమావళి ఆ విధంగా ఉంది. ఐదో తేదీ ఎన్నికలైతే నాలుగో తేదీన పన్నెండు లక్షల వరకు ఎటువంటి ట్యాక్స్ లేదు, ఇన్కమ్ ట్యాక్స్ లేదు అని చెప్పేసి ప్రకటించటం బడ్జెట్లో సామాన్యులకు, మధ్యతరగతి వాళ్ళకి, మరి వేతన జీవులకు, ఢిల్లీలో ఎక్కువగా ఉన్నటువంటి, ఎక్కువ శాతం ఉన్నటువంటి ప్రజలకు అది బాగా ఎఫెక్ట్ అయింది. దాని ప్రభావం చాలా ఉంది. ఇక చూస్తే డైరెక్ట్గా ఐదో తేదీ ఎన్నికలకు వస్తాం. ఎన్నికల రోజునే మరి వ్యూహంలోని భాగమే అనుకుంటాను నేను. ప్రధాని నరేంద్ర మోడీ అక్కడ కుంభమేళాలో త్రివేణి సంగమంలో ఆయన ఆ నీటిలో మునిగి తేలుతూ మునిగి తేలుతూ భక్తి పారవస్యాల్లో మునిగిపోయారు ఆయన. ఒకవైపు నుంచి మీడియా ఒకవైపు తను కుంభమేళాలో మునుగుతున్నటువంటి దృశ్యాలు చూపిస్తారు, మరొక వైపు ఆ క్యూ లైన్లో ఓట్లు వేయడానికి వెళ్ళిన జనాలను చూపిస్తుంటారు మీడియాలో. అలాంటి సన్నివేశాలు కూడా, అంటే ఇది ఒక రకమైనటువంటి వ్యూహంలోని భాగమే కావచ్చు.
అలాంటివి కూడా చిన్న చిన్నవి వాళ్ళకి బీజేపీకి కలిసి వచ్చిన అంశమే కావచ్చు అని నా అభిప్రాయం. కొంత శాతాన్ని, ఎంతో ఒక అర శాతాన్ని మార్చే అవకాశాలు ఉంటాయి. ఇది కాకుండా ఈ మధ్య కాలంలో నరేంద్ర మోడీ గారి ప్రచారంలో చూస్తే ఆ అద్దాల మేడ అద్దాల మేడ అని చెప్పి శీష్ మహల్ శీష్ మహల్ అని చెప్పేసి ఆయన ప్రచారం చాలా చేస్తారు. అంటే ఇక్కడ మనం అలాగైతే ఆ ఋషికొండ ప్యాలెస్లు అక్కడ అవి ఇవి అని చెప్పేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ల గురించి ఇవి కోట్ల వందల కోట్లతోని వచ్చినటువంటి ప్యాలెస్లు కొంత ప్రచారం జరిగింది. కానీ ఇక్కడ ఎవరు వాటికి వాటిని ఓటమిలో దాన్ని పెద్దగా కారణాల్లో దాన్ని ఎవరు చూపించలేదు. ఎందుకంటే మిగతా చాలా ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ కారణాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి అవి చిన్న చిన్నవి కింద పోయేవి. కానీ అక్కడ ఒక్క సీఎం క్యాంప్ ఆఫీస్ కింద ఏడు కోట్లు ఖర్చు అవుతుంది అనుకున్నది అలా ముప్పై మూడు కోట్లు ఖర్చు అయింది అక్కడ. అలా బడ్జెట్ పెంచేశారు, దాంతో అలాగా ఖర్చు పెంచేశారు. కేజ్రీవాల్ ప్యాలెస్లు కట్టుకున్నాడు, అద్దాల మేడలు కట్టుకున్నాడు ప్రజల సొమ్ముతోని, అతను కామన్ మ్యాన్ ఏంటి ఆయన అని చెప్పేసి ఆయన ప్రచారం బాగా జనంలో కింద స్థాయి క్షేత్రస్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరికి చేరినట్టుగా ఆ ప్రసంగాలు చేరే. నరేంద్ర మోడీ కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా అది అది చాలా అతను ఒక ఇంకెవరికైనా అయితే ఇది పెద్ద విషయం కాదు. ఎందుకంటే ఇక్కడ కే కేసీఆర్ పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టాడు, లేకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లు కట్టాడు, ఇంకెవరెవరో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారు, అది పెద్ద కావచ్చు. కానీ కేజ్రీవాల్ అనే వ్యక్తి ఒక ఆయన మీద ఎక్స్పెక్టేషన్స్ వేరేగా ఉంటాయి, మనం పెట్టుకున్న హోప్ వేరేగా ఉంటుంది. ఆయన చాలా సాదా సీదా మనిషి, ఒక మఫ్లర్ చుట్టుకొని ఒక మఫ్లర్ వాలా ఒక సామాన్యుడు, సామాన్యుడు రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయనేమో రాజీవ్ గాంధీ కొడుకు రాహుల్ గాంధీ కాదు, లేకపోతే ఇంకేదో ఒక ఒక బ్యాక్గ్రౌండ్ లేదు, ఒక ఉద్యమం నుంచి వచ్చాడు, పుట్టుకొచ్చాడు అని చెప్పేసి అనుకునే సమయంలో ఆయన ముప్పై మూడు కోట్ల రూపాయలు క్యాంప్ సీఎం క్యాంప్ ఆఫీస్ ఖర్చు పెట్టడం కూడా దాన్ని కూడా తప్పుగా చూశారు ఢిల్లీ ప్రజలు అనేసి ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఇలాగే మరి మొత్తం ఒక ఉచితాలకి వ్యతిరేకం, ఉచితాలు పెద్దగా ప్రకటించము అని బీజేపీ చెప్పుకునే పరిస్థితుల్లో ఢిల్లీ ఎన్నికలను చాలా ప్రెస్టీజియస్ గా తీసుకుంది. కాబట్టి ఇక్కడ ఉచితాలు చాలా మొత్తం కేజ్రీవాల్ ఏవైతే ఇచ్చారో అవన్నీ కంటిన్యూ చేస్తామని ప్రకటించు హామీ ఇస్తూ గట్టి బలమైనటువంటి నమ్మకంగా చెప్పారు. అదే విధంగా ఆయన వెయ్యి రూపాయలు మహిళలకు ఇస్తే ఇస్తామంటే ఈయన రెండు వేల ఐదు వందలు నెలకి ఇస్తామని చెప్పి మహిళా ఓటర్లని ఆకర్షించగలిగింది బీజేపీ పార్టీ. అది ఒక పెద్ద అదొక కారణం అవుతుంది. ఇక నెక్స్ట్ మనం చూస్తే స్టార్ క్యాంపెయినర్స్ ఎవరు లేరు, ఓన్లీ కేజ్రీవాలే. ఆయన పెద్దగా చెప్పుకోవడానికి ఇంకా మిగతా అక్కడ ఎవరు లేరు. కొంతమంది మొదట పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది సైడ్ అయిపోతే, ఇంకొంతమంది ఆ మంచి బలమైనటువంటి కేజ్రీవాల్కి సపోర్టుగా నిలబడినటువంటి వాళ్ళు జైలు పాలయ్యి వాళ్ళు కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి, నైతిక బలాన్ని కోల్పోయి వాళ్ళు ఈడీ కేసుల్లోనూ సిబిఐ కేసుల్లోనూ నలిగిపోయే పరిస్థితి అయిపోయింది. ఇక్కడ ఒక్క కేజ్రీవాలే ఫైట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఇక్కడ నరేంద్ర మోడీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, హేమా హేమీలు, ఇంకా అది ఎవరు, ఆ ముఖ్యమంత్రి యో యోగి ఆదిత్యనాథ్, చంద్రబాబు నాయుడు, వీళ్ళందరూ స్టార్ క్యాంపెయినర్స్. అక్కడికి వెళ్ళి ఇక్కడ నుంచి చంద్రబాబు నాయుడు తెలుగు వాళ్ళు ఉన్న చోట్లన్నిటికీ అన్ని దగ్గరలో చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రచారం చేశారు. ఎప్పుడూ గెలవని కూడా అక్కడ బీజేపీ గెలుచుకునే పరిస్థితి వచ్చింది. అలాగా మొత్తం స్టార్ క్యాంపెయినర్స్ చాలా ఎక్కువ. తర్వాత బీజేపీ వ్యూహాలు కూడా ఈసారి చాలా బలంగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. ఎందుకంటే బీజేపీకి ప్రతిష్టాత్మకం అయిపోయింది. మామూలుగా విడిచిపెట్టేస్తే కాదు. కేజ్రీవాల్ కూడా నరేంద్ర మోడీని టార్గెట్ చేసుకుంటే, విమర్శిస్తుంటే తనకి ఇమేజ్ ఆ స్థాయిలో వస్తుంది అని అనుకున్నారో ఏమో కానీ ఆయన్నే బాగా టార్గెట్ చేసేవారు. లెఫ్టినెంట్ గవర్నర్ ద్వారా నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్న మాటలు. అలాగే డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటే మేము డెవలప్ చేస్తాము, మేము డెవలప్ డబుల్ ఇంజిన్ సర్కారు అంటే కేంద్రంలో బీజేపీ ఉండి ఢిల్లీ రాష్ట్రంలో కూడా బీజేపీ ఉంటే, రెండు దగ్గర బీజేపీ రూలింగ్ లో ఉంటే ఢిల్లీ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి వాళ్ళు చెప్తున్న మాటలకి ఇక్కడ కేజ్రీవాల్ ఈ ఏడ్చిన ఏడుపుకి రెండు వాళ్ళకి బీజేపీకే కలిసి వచ్చాయి. ఎలా ఇప్పుడు కేజ్రీవాల్ రోజు ఏమంటున్నారు, ఇక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ మాకు అడ్డు పెడుతున్నారు, నన్ను ఏమి చేయలే, నేను ఏం పని చేసినా చేయనివ్వట్లేదు, నాకు అడ్డంగా ఉన్నారు ఈయన, కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది, ఆ నాకు మెడ మీద కత్తిలాగా ఇక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నారు అని చెప్పేసి ఆయన చెప్తుంటే ఆ జనం ఏమనుకుంటారు, సామాన్యులు ఏమనుకుంటారు, ఎందుకు ఈ గోల, ఇక్కడ బీజేపీ ఉండి అక్కడ బీజేపీ ఉంటే అభివృద్ధి ఏదో జరుగుతుందని వాళ్ళు చెప్తున్నారు కదా. మరి కేజ్రీవాల్ కూడా అదే కదా ఇండైరెక్ట్ గా చెప్తున్నారు, ఇక్కడ ఇక్కడ నేను నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నన్ను ఏ పని చేయనివ్వట్లేదంటే, నిన్ను చేయనివ్వకపోతే నువ్వు చేయలేకపోతే ఎందుకు అయ్యా అన్నట్టుగా జనం కూడా ఆ విధంగా కొంత కొంత శాతం ఆ రకమైనటువంటి మార్పు రావడానికి అవకాశం వచ్చిందని చెప్పచ్చు. ఇలా ఒకటి కాదు చాలా రకాలుగా ఆర్ఎస్ఎస్ అయితే క్షేత్రస్థాయిలో బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది. బ్రహ్మాండంగా వాళ్ళ తాలూకా మెసేజ్ ఏదైతే బీజేపీ తాలూకా మూడు సార్లు మూడు సార్లు వాళ్ళు ఆ మేనిఫెస్టో రిలీజ్ చేశారు, అంచెలంచెలుగా విడతలుగా. ఆ మూడు విడతలు మేనిఫెస్టో ఎప్పుడు తప్పుడు ప్రజల్లోకి మొత్తం వాళ్ళ తాలూకా హామీలు కానీ అన్నిటినీ కూడా ప్రజల్లోకి చేరవేశారు. చేరవేసి ఈ అంశాలు అయితే ఏదైతే ఆ ఢిల్లీలోని కొన్ని ముఖ్యమైన అంశాలు, అభివృద్ధి అయితే చాలా వరకు హెల్త్, ఎడ్యుకేషన్, స్కూల్స్ బ్రహ్మాండంగా అంతర్జాతీయ స్థాయిలో స్కూల్స్ తయారు చేశారు. గతంలో నేను తక్కువ చేయలేదు బీజే ఇదే కేజ్రీవాల్ గవర్నమెంట్. కానీ రోడ్లు తయారు చేయలేదు. పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్, గాలి బయటకు వెళ్తే ఊపిరాడిన పరిస్థితి ఉంది.
అటువంటి ధూళి, గాలి కాలుష్యం. ఒక గాలి అనుకుందామంటే యమునా అనేది నీరు కూడా కాలుష్యమే. ఏ అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని చేపట్టి కేజ్రీవాల్ అధికారంలోకి వచ్చారో అదే అవినీతి మరక అతను కంటిపోయింది. కాబట్టి ఇవన్నీ ఇంకెందుకు, ఇక్కడ ఢిల్లీలో, అక్కడ మొత్తం కేంద్రంలో కూడా రెండు దగ్గరలో డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటే మంచిదనేసి అనుకున్నారు. ఆ రకంగా అందరు కూడాను ఆ ప్రచారం చేశారు. ఎంపీల సంఖ్య కొంచెం తగ్గడం, అసెంబ్లీలో బీజేపీ ప్రభుత్వం వస్తే లేదా మిత్రపక్షాల ప్రభుత్వం వస్తుంటే వస్తే రేపు రానున్నటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సంపాదించవచ్చు అన్న ఆలోచనతోటి బీజేపీ కేంద్రంలో పార్టీ ఉంటే ఏమి, కనీసం ఆ దిగువనున్నటువంటి ఢిల్లీ అసెంబ్లీలో బీజేపీకి స్థానం లేదు అన్నది ఒక చిన్నతనంగా భావించి ఈసారి ప్రెస్టేజ్గా తీసుకున్నారు. అంతగా తీసుకొని అన్ని రకాలుగా ఆ ఈడీ, సిబిఐని ఉపయోగించి ఆ కేసులన్నీ బనాయించి ఇంకా వాళ్ళకి బాగా ఇబ్బందులు పెట్టి వాళ్ళ పార్టీని చిన్నాభిన్నం చేసే పరిస్థితి ఒకటి తీసుకొస్తూ బీజేపీని బలపెట్టుకుంటూ అలాగే వరాల జల్లు కురిపిస్తూ అధికారంలోకి వచ్చారనేసి అభిప్రాయపడుతున్నాను. అదే దీని మీద, వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ నమస్తే.